హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఒక టెన్ డేస్ అయిపోయింది వీడియో.
చిన్న బాబా ఏ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా నాలుగు గంటలు వేసింది.
మహాదేవి నవాక్షరే తన్న చండే ప్రచోదయాత్. ఓం నారాయణాయ వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్.
కొట్టుకో. నేను చేయాలా లేకపోతే బయటికి చేయాలా?
హారతి ముందు రావాలమ్మా, హారతి ముందు రావాలి, ముందు
కానీ కానీ ఫ్యాన్ ఆపేమ్మా, ఫ్యాన్ ఫ్యాన్ ఆపే, ఫ్యాన్ ఉండండి గాలి.
దారి ఇవ్వండి, దారి ఇవ్వండి మీరు.
బావా బావా
చలో చలో తీయండి వాళ్ళ ఫోటో.
ఇది ఇది ఉండ ఉండ ఉండు ఉండు, ఆగు ఆగు. అంతే.
ఓకే, అన్నీ
గోవింద అమ్మవారి
నడవండి. తీసుకురావాలా?
కిరణేడి వీడియో వీడియో రమ్మని పైకి నేను తీయాలి కదా. ఉండమ్మా సాయి,
బయటికి వెళ్ళినాక ఫామ్ ఆఫ్ అవుతుంది. నడవ నడవండి, కింద తీస్తారు.
ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండమ్మా స్వామి, ఒక్క నిమిషం తీస్తాను తీస్తాను సార్, ఉండమ్మా ఒక సెకండ్, ఒక చిన్నగా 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 ఏడుస్తానే ఉందా పెద్దమ్మ?
పోతారా?
ఏది?
వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారు చూసారా, చండీమాత అమ్మవారు. పెళ్ళిలో నెల్లూరు సైడ్ అయితే దేవుడికి ఎదురు నడవడం అనే కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇక్కడ కామారెడ్డిలో ఉన్నారు మా పిన్నోళ్ళు, హైదరాబాద్ అవతల. ఆ కామారెడ్డి అనే ఊర్లో ఈ అమ్మవారు చండీమాత అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారు చాలా మహిమంట. మా పిన్ని బాబాయిలు ఎప్పుడు ఇక్కడికి వచ్చే మొక్కుంటారంట. వాళ్ళు ఏది కోరుకుంటే అది అమ్మవారు ఇస్తుందంట. కొంగు బంగారం చేసే అమ్మవారంట. ఉయ్యాల పిల్లలు లేని వాళ్ళు మొక్కుంటే ఎంతో మందికి పిల్లలు పుడితే వాళ్ళు ఉయ్యాల చేసి అమ్మవారికి ఇస్తారంట. పెళ్లి కాని వాళ్ళు మొక్కుంటే పెళ్ళి అయితే మంగళసూత్రాలు చేసి అమ్మవారికి ఇస్తారంట. అంత మహిమగల్లంట. ఏది కోరుకుంటే అది అమ్మవారు ఇచ్చేస్తుందంట ఫ్రెండ్స్.
ఇక్కడ ఇందాక మీరు అడిగారు అందరి కోరికలు తీరుతాయని. చాలామందికి కోరికలు తీరుతాయి, వాళ్ళు వచ్చిన పని అవుతుంది. వాళ్ళు ఇట్లా ఇప్పుడు కాశమ్మ గారు వచ్చారు కదా, ఆమె కూడా అందుబాటులో, ఆమెకి అనుభవాలు అనమాట.
మా అక్కగారండి, అక్కగారు చెప్పారు నాకు ఆ విషయం, అందుకే నేను అడిగాను మిమ్మల్ని.
మీ అక్కగారు ఆమె అట్లా. ఇక్కడ అందరూ ఏంటంటే పెళ్లి కావాలంటే పుస్తమెట్టలు చెల్లిస్తారు, పిల్లలు పుట్టాలంటే ఉయ్యాల చెల్లిస్తారు.
Okay
అట్లా అందరి కోరికలు తీరుతాయి అన్నమాట ఇక్కడ.
okay
అసలు కష్టంలో వచ్చిన వాళ్ళు సుఖంగా ఉంటారు. జయ గురు.
okay thank you so much మా, thank you.
గురువుగారి కోడలునండి.
నువ్వు
మీరమ్మా?
నా పేరు వనజ.
వనజ గారు.
ఓకే అండి.
ఒక ఒకటే నిమిషం, ఆ అమ్మాయి పరివారం
ఓకే తల్లి, చెప్తారా మీరా? ఎవరు?
జై గురు చండి, జై గురు చండి.
చెప్తల్లి.
మేము ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా కష్టంతో వచ్చినాము. ఈరోజు అన్ని అన్ని విధాలుగా సుఖంగా ఉన్నాము. సం
గారు సతీమణి గారు, కొడుకు గారు, అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పరివారం అంటారు. పంచాక్షరి స్వామి గారు మీరు. ఓకే,
పంచాక్షరి.
వీళ్ళందరూ కూడా ఇక్కడ సేవకులు అందరూ కూడా మంచిగా సేవ చేస్తున్నారు అమ్మవారికి. చాలా చాలా అదృష్టవంతులండి. అందులో మేము కూడా చాలా అదృష్టం ఇవాళ భావిస్తున్నాము. Thank you so much అమ్మా. ఓకే.
శ్రీమాత్రే నమః. ఇక్కడ మేము హ్రియానంద పరివారం, గురువుగారి పరివారం. ఆ అమ్మగారు హ్రియాంబికా మాత ఉన్నారు. స్వామి నిత్యముక్త హ్రియానంద స్వామి. స్వామివారు ఈ చండీ క్షేత్రాన్ని ప్రజలకు ఉపయోగపడేట్లు ఈ పట్టణం మధ్యలోనే ఏర్పాటు చేసినారు. ఈ దరిదాపులో చండీ క్షేత్రం లేదు. చండీ మంత్రాలయం పేరిట ఈ దాదాపు నలభై సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది. బాబావారు ఒక మంచి ఉద్దేశంతో భక్తులకు ఒక మంచి శ్రేయస్సు కలగాలనే ఉద్దేశంతో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారితో పాటు హ్రీంకారేశ్వర స్వామి, అలాగే గణపతి, మరి బాబా సమాధి తర్వాత బాబా మందిరం కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. అన్నపూర్ణాలయం కూడా ఏర్పాటు చేసుకున్నాము. భక్తులకు నవరాత్రులు, దీపావళి, గురు పూర్ణిమ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అందరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము అందరికి అందాలనే ఈ క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక ఆశ్రమం, ప్రియానంద ఆశ్రమం, ఒక వేద పాఠశాల అన్నీ నడుస్తున్నాయి. బాలా పరివారం కూడా ఉన్నారు.
పరివారం కూడా ఇక్కడ దేశంలో అంతటా ఉన్నారు, విదేశాల్లో కూడా ఉన్నారు. అందరి క్షేమాలు కోరుతూ అమ్మవారి యొక్క క్షేత్రం ఏర్పాటు చేసింది. మీరందరూ ఈ చూసిన వాళ్ళందరూ కూడా దర్శించుకుంటే చాలా మంచిది. మీ అందరు కూడా శుభం కలగాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను.
చిన్న క్వశ్చన్ స్వామి, అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు కొంతమంది చెప్పారు, అమ్మవారి దగ్గరికి వచ్చి మనసులో ఏదైనా అనుకుంటే నెరవేరుతుందని అంటున్నారు.
అవును,
అది ఎంతవరకు నిజమో మీరు చెప్తారండి?
తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారు నిరాకార స్వరూపము, శక్తి రూపంలో అమ్మవారు మాతృరూపంలో యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ శక్తి ఏ రూపంలో ఉంది? యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందుకనే మాతృమూర్తి ఏ విధంగా అయితే ప్రేమను అందిస్తుందో, జగన్మాత ఈ జగత్తు సృష్టినంతా ఏ విధంగా కాపాడుతుందో, అందరు కూడా వచ్చిన వారందరూ కూడా అమ్మ యొక్క స్వరూపాన్ని, అమ్మ యొక్క అనుగ్రహాన్ని అందిస్తుంది. మనసారా ఈ వైబ్రేషన్స్ అందుతున్నాయి అందరు కూడా, మనం కూడా పొందుతున్నాము. ఆ విధంగా అందరూ పొందాలని, ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని.
అమ్మవారు అయ్యవారు గొప్పతనం చూశారు కదా, ఎంత గొప్పగా చెప్పారో కదా. ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయితే నెక్స్ట్ వీడియోలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తలంబ్రాలు పోసుకొని తాళి కట్టుకొని ఇవంతా కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సో నా వీడియో నచ్చితే like and share, subscribe. Thank you thank you friends. మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.